Hello all, welcome to my channel SparklingSoulSwapna. ఈరోజు మన ఛానల్లో సమ్మర్ సీజన్లో మా ఇంట్లో పెట్టే ఒక మంచి ఆవకాయ, మాకు చాలా ఇష్టమైన కారం ఆవకాయ, మేము పచ్చి ఆవకాయ అని కూడా అంటాము. ప్రియాకి నాకు ఫేవరెట్ ఆ ఆవకాయ. మా మమ్మీ చేసే ప్రాసెస్ అంతా మీకు చూపిస్తా, చూసేయండి. కారం ఆవకాయకి ఓన్లీ సోరన్ రెక్క కాయలతోనే పెడతారు మా మమ్మీ అయితే. అవైతేనే టేస్ట్ చాలా బాగుంటుందని చిన్నప్పటి నుంచి ఈ కాయలతో పెట్టడమే అలవాటు. ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తున్నాను. ఫస్ట్ నీట్గా ఆ మ్యాంగోస్ వాష్ చేసేసుకుని క్లాత్తో నీట్గా వాటర్ లేకుండా తుడిసేసుకుని పెద్ద కత్తిపీట తీసుకుంటాం. ఇప్పుడు దాంతో కట్ చేసుకుంటాం పీసెస్. ఈ ఆవకాయలకు మాత్రం త్రీ మ్యాంగో మిర్చి పౌడర్, త్రీ మ్యాంగో ఆవ పౌడర్, గ్రౌండ్నట్ ఆయిల్ అవి మాత్రమే యూజ్ చేస్తారు. బేసికల్గా మా మమ్మీ పెట్టే ఆవకాయలన్నిటికీ కల్లుప్పు యూజ్ చేస్తారు, కానీ ఈసారి కొంచెం దొరకలేదు. సో ఉన్న దాంతో అడ్జస్ట్ అవ్వాలి కదా. ఆశీర్వాద్ సాల్ట్ అది కూడా బాగుందంట మా మమ్మీ చెప్తున్నారు. సో అదే యూజ్ చేస్తే బెస్ట్ అని చెప్పి అది తీసుకున్నారు. సో కమింగ్ టు మెజర్మెంట్స్, ఏదో ఒక గ్లాస్ తీసుకోండి, దాంతో మెజర్ చేసుకోవాలి. కారం ఒక గ్లాస్కి ఫుల్గా తీసుకోవాలి. నెక్స్ట్ ఆవ పౌడర్ కూడా ఫుల్గా ఒక గ్లాస్ తీసుకోండి, ఇది కొంచెం తగ్గించుకున్నా పర్వాలేదు. నెక్స్ట్ సాల్ట్ అది త్రీ ఫోర్త్ గ్లాస్ తీసుకున్నారు, అది కూడా ఆ బేషన్లో వేసేసారు. వేసేసి నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అంటే సాల్ట్, కారం, ఆవు పొడి సరిగ్గా కలవవు. సో మనం బాగా మిక్స్ చేసుకుంటే మ్యాంగోస్ వేసాక అది ఏదైనా కరుక్కుండా ఉంటుంది, ఆయిల్ వేసాక సరిగ్గా అటు ఇటు ఉండిపోద్ది. సో అందుకని మొత్తం మనం మ్యాంగోస్ వేయకముందే, I mean mango pieces వేయకముందే నీట్గా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక మెజరింగ్ బౌల్ తీసుకుంటాం. బౌల్ తీసుకుని అందులోకి కరెక్ట్గా ఒక ఫుల్గా వస్తుందా లేదా మిక్చర్ అంతా చూసుకుంటున్నారు అంతే. నెక్స్ట్ మనం పక్కన కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, ఎలా తీసుకోవాలంటే మెజర్మెంట్ ఒక బౌల్తో ఎంటైర్ కారం, ఆవు పొడి, ఉప్పు మిక్చర్ అయితే త్రీ బౌల్స్ ఆఫ్ మామిడికాయ ముక్కలు తీసుకుంటాము. మనం ఆవకాయ పెట్టే కన్సిస్టెన్సీని బట్టి మామిడికాయ ముక్కలు, కారం తీసుకుంటాం. మా మమ్మీ ఎలా పెడతారంటే మరీ ముద్దగా కాకుండా మరీ పలచగా కాకుండా అటు ఇటు కాకుండా మధ్యలో పెడతారనమాట. ముద్ద ఎక్కువైపోయినా మెయిన్ చెల్లి నేను ఎలా అంటే ఎక్కువ ముక్కలు ఇష్టపడతాం, అలానే ముక్కలు ఎక్కువ వేసారు. కొంతమంది ఓట ఎక్కువ ఇష్టపడతారు, అలా అని ఓట కూడా ఎక్కువ వేయరు. సో ఈ ఎంటైర్ మిక్చర్ అన్నీ కలిపేసుకున్నాక అటు ఇటు ఒక బేషన్ నుంచి ఇంకో బేషన్లోకి ట్రాన్స్ఫర్ చేసి నీట్గా మొత్తం ముక్కలన్నిటికీ ఈ కారం, ఆవు పొడి, సాల్ట్ అన్నీ పట్టేలాగా బాగా కలుపుతున్నారు. ఈసారి మెయిన్ ఏంటంటే చెల్లి కూడా ఫస్ట్ టైం జాయిన్ అయింది అమ్మతో ఆవకాయ చేయడానికి. అండ్ వీడియో తీస్తున్న నాకు సూపర్ ఫన్ అసలు. ఇద్దరూ అసలు ఫైటింగే ఫైటింగ్. ఆయిల్ ఎక్కువ వేసేస్తాను అని, అమ్మ వేయొద్దు అని, ఆగు అని అసలు బాగా ఫైట్ చేసుకున్నారు. సో ఆయిల్ వేసేసి, ఇది కూడా ఫ్రీడమ్ గ్రౌండ్నట్ ఆయిల్ యూస్ చేస్తున్నారు. యూస్ చేసి బాగా ముక్కలన్నీ కలిపేసుకుని, ఫస్ట్ ఆయిల్ ఎక్కువ వేసేసుకోకూడదు. ఫస్ట్ కొంచెం కొంచెం పడుతుందో లేదో చూసుకొని దాన్ని బట్టి వేసుకుని వేసుకోవాలి. మెయిన్ ఏంటంటే మా మమ్మీ చేసే ఆవకాయకి రుచి మాకు మెయిన్ టేస్ట్ చేసే మాకు I mean ప్రియాకి నాకు ఎంత బాగా ఎలా అనిపిస్తుంది అంటే, దేనివల్ల వస్తుంది అంటే మెంతుల వల్ల. గుప్పెడు మెంతులు వేసుకుంటారా, క్లిప్ మిస్ చేశాను యాక్చువల్గా. నెక్స్ట్ పసుపు కూడా ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం వేసుకున్నామా లేదా అన్నట్లు, లేదంటే పసుపు వాసన వచ్చేస్తుందంట. ఆయిల్ మెల్లమెల్లగా వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఆ డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. జనరల్గా చాలామంది జాడీలు వాడతారు. సో మాకు చిన్నప్పటి నుంచి జాడీలు అంత అలవాటు లేదు. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఇలా కంటైనర్స్ ఏవి ఇంట్లో ఉంటే వాటితోనే అలవాటు బాగా. సో అవే వేసుకుంటాం. ఆవకాయని బట్టి అన్ని కంటైనర్స్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాం. ఈ ఆవకాయలోకి ఇంకొకటి బాగా రుచి తెచ్చి యాడ్ అయ్యేది ఏంటంటే వెల్లుల్లిపాయలు. స్పెషల్గా ఆవకాయకి మాత్రం మా మమ్మీ వెల్లుల్లిపాయలు అన్నీ ఇలా ఒలిచేసి, తొక్కు ఉండగానే ఒలిచేసి పసుపు కొంచెం నూనె రాసి ఎండలో పెట్టేస్తారు. ఒక వన్ డే పెట్టేశాక అవి ఎండిపోయాక తొక్కలు తీసేసి ఈ డబ్బాలో వేసేస్తారనమాట. అప్పుడే కలపరు, ఒక టెన్ డేస్ పోయాక కలుపుతారు. జస్ట్ అలా వెల్లుల్లిపాయలు వేసేసి మూత గట్టిగా పెట్టేసి క్లాత్ అవన్నీ చుట్టేస్తారనమాట. సో మా ఫేవరెట్, ప్రియాకి నాకు ఫేవరెట్ అయిన పచ్చి ఆవకాయ రెడీ అయిపోయింది. చెయ్యగానే టేస్ట్ చూద్దామని రెడీ అయిపోతాం, కానీ టెన్ డేస్ ఆగాలని చెప్పి మూత పెట్టేసి లోపల పెట్టేస్తారు. So this is the one. Ten days తర్వాత ఇప్పుడు చూపిస్తున్న క్లిప్ టెన్ డేస్ తర్వాత ఇలా అయిపోయింది. మరి మీ ఇంట్లో కూడా సమ్మర్ సీజన్లో పెట్టే ఆవకాయ రెసిపీలు ఇంకా మంచి మంచివి ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో.